ప్రశాంతంగా ఉండే విజయనగరం కలవరపాటుకు గురవుతుంది. పేలు పేలుడు పదార్థాలు, వాటికి అవసరమైన పీవీసీ పైపు ముక్కలు, ఇతర సామాగ్రి కొని ఆ, శనివారం ఐఈడీ తయారీకి ఉపకరించిన సమయంలోనే ఉగ్రవాద భావజాలం గల సిరాజ్పై మెరుపుదాడి చేసిన మెరుపుదాడి చేసి పట్టుకున్నారు. ఇదే విషయాన్ని ఆ, పోలీసులు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. అందులో అంశాలను ఇవి అందులో అంశాలను ఇవి విజ్జి స్టేడియానికి వెళ్లే రోడ్డులో రాజానగర్ వద్ద పేలుడు పదార్థాలు, ఇతర సామాగ్రి ఉన్న బ్యాగుతో మోటార్ సైకిల్పై సిరాజ్ను అనుమానాస్పదంగా తిరుగుతుండగా అదుపులోకి తీసుకున్నారు. జనసంచారం అధికంగా ఉన్న ప్రదేశంలో ఐఈడీ పేల్చేందుకు ఆ, వచ్చానని విచారణలో వెల్లడించాడు. ఆన్లైన్లో పేలుడు పదార్థ పేలుడు పదార్థాలు ఏప్రిల్ ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై ఇరవై ఆరు, ముప్పై తేదీలో సమీపంలోని ఉర్దూ పాఠశాల చిరునామా పేరిట వచ్చినట్లు గుర్తించారు. ఆ తర్వాత రెండు సిమ్ నెంబర్లు గల ఫోన్ సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. పాస్వర్డ్తో వాటిని ఓపెన్ చేయించారు. అందులోని వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, సిగ్నల్, టెలిగ్రామ్ సామాజిక మాధ్యమాల యాప్లు ఉండడంతో విస్తుపోయారు. అందులో సిరాజ్తో పాటు సమీర్ మధ్య పేలుడు పదార్థాల సంభాషణ, పేలుడు పదార్థాల సేకరణ, ఉపయోగం, తయారీ విధానాల గురించి వారు ఇరువురు చాటింగ్ చేసినట్లు తెలిపారు. కస్టడీ ఆ, పోలీసులు వేసిన కస్టడీ పిటిషన్పై తీర్పు రిజర్వ్ చేసిన జడ్జ్ సిరాజ్ సమీర్లను కస్టడీకి ఇవ్వాలని కోరుతూ విజయనగరం రెండో పట్టణ పోలీసులు దాఖలు చేసిన కస్టడీ పిటిషన్పై ప్రతివాదనలు విన్న న్యాయాధికారి న్యాయాధికారి తీర్పును రిజర్వ్ చేశారు. దీనిపై దీనిపై బుధవారం తీర్పు వెలువడే అవకాశం ఉంది. ఈ కేసులో లోతైన విచారణ విచారణకు నిందితులను పది రోజుల పాటు కస్టడీ పోలీసులు కోరారు. అయితే పేలుళ్ల కుట్రపై నమోదైన కేసులో మరింత సమాచారం సేకరించేందుకు ఎన్ఐఏ అధికారుల బృందం విజయనగరంలోనే మకాం వేసింది. దాదాపు పది మంది అధికారుల బృందాలుగా పది మంది అధికారులు బృందాలుగా విడిపోయి ఆ, కేసును దర్యాప్తు చేస్తున్నారు. ఈ దశలోనే పోలీసు విచారణలో ఉన్న సిరాజ్ తన నేరాన్ని అంగీకరించినట్లు తెలిసింది. బ్యాగ్లోని పేలుడు పదార్థాలు సహా మోటార్ సైకిల్ను పోలీసులు సీజ్ సీజ్ చేసి స్టేషన్కు తరలించారు. సౌదీలోని అబూత్ అలేం అలియాస్ అబూ మసాబ్తో పాటు సమీర్కు తరచూ సిగ్నల్ యాప్ ద్వారా ఉగ్రవాద భావజాలాన్ని ఆ, నూరిపోసాడని అంగీకరించాడు. అయితే పోలీసు విచారణ చే- విచారణలో సిరాజ్ తన నేరాన్ని అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. అయితే ఆ, సిరాజ్ తన బ్యాగ్లోని అయ్యే పేలుడు పదార్థాలు సహా మోటార్ సైకిల్ను ఆ, ఆ, పోలీసులు చీ- సీజ్ చేసి స్థానిక పోలీస్ స్టేషన్లో తరలించారు. అయితే సౌదీ అరేబియాలోని ఆ, అబూత్ అలేం అలియాస్ బా అబూ మసబ్ తనతో పాటు సమీర్కు తరచూ సిగ్నల్ యాప్ ద్వారా ఆ, ఉగ్రవాద భావజాలాన్ని నూరిపోసాడని ము- నూరిపోసేవాడని ఆ, సమీర్ అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. అయితే పోలీసుల అదుపులో పలు వ్యాపారులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. నగరంలోని కన్యకా పరమేశ్వరి కోవెల ప్రాంతంలో వ్యాపారులు సాగిస్తున్న ముగ్గురు వ్యక్తులను మంగళవారం రెండవ రెండవ పట్టణ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే దీని గల కారణాలను చెప్పలేదు. ఇటీవల ఉగ్రవాద సంబంధాలు కలిగిన ఇద్దరిని అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. పేలుళ్లకు సంబంధించిన వారికి సరుకులు అమ్మడంతో స్టేషన్కు తీసుకెళ్లినట్టు మనకు సమాచారం అందుతుంది.